పట్టాడర్ పాస్బుక్ పేదలకు శుభవార్త, ఎస్ జగన్కి ఝలక్. మరో కీలక నిర్ణయం తీసుకున్న సీఎం చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. వైసీపీ కాస్త పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి అని తెలియగానే కొత్త అస్త్రాలను తెరపైకి తెస్తోంది. తాజాగా సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయం వైసీపీ నేతలకు ఒళ్లు మండేలా చేయడం ఖాయం. మరి అదేంటో, ఏం చేయబోతున్నారో తెలుసుకుందాం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెవెన్యూ శాఖ సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక సమీక్ష నిర్వహించారు. అమరావతి ప్రజల సమస్యల పరిష్కారమే ప్రధాన లక్ష్యంగా రెవెన్యూ శాఖ పనిచేయాలని, ప్రతి కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడేలా ఉండాలని సీఎం సూచించారు. గత ప్రభుత్వం వల్ల తలెత్తిన సమస్యలను వేగంగా పరిష్కరించి, ప్రజలకు సాంత్వన చేకూర్చాలని ఆయన ఆదేశించారు. ఈ సమీక్షలో భూ సమస్యలు, ప్రజల అర్జీలు, సులభంగా సేవలు అందించడం కోసం తీసుకుంటున్న చర్యలపై చర్చించారు. కొత్త రెవెన్యూ మాన్యువల్, పట్టాదారు పాస్ పుస్తకాలు, ఆగస్టు నాటికి కొత్త రెవెన్యూ మాన్యువల్ తీసుకురావాలని, ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మందికి తొలి విడతగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ప్రతి పాస్ పుస్తకంపై క్యూఆర్ కోడ్, ఆధార్ కార్డు ఆధారంగా భూ వివరాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రోటోకాల్ విధుల నుంచి రెవెన్యూ అధికారులకు మినహాయింపు ఇవ్వాలని, జిల్లా స్థాయిలో ప్రోటోకాల్ విభాగం ఏర్పాటు చేయాలని ఆయన ఆదేశించారు. ఫ్రీ హోల్డ్, సర్వే రాళ్లు, గత ప్రభుత్వంలో సర్వే రాళ్లపై జగన్ తన బొమ్మలు ముద్రించిన విషయంపై సీఎం స్పందించారు. డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది లక్షల సర్వే రాళ్లపై బొమ్మల తొలగింపు పూర్తయిందని తెలిపారు. ఫ్రీ హోల్డ్ అంశంపై అక్టోబర్ నాటికి పూర్తి పరిష్కారం చూపాలని, దీనిపై ఈ నెల తొమ్మిదిన మంత్రుల సబ్ కమిటీ సమావేశం జరగనుందని అధికారులకు వివరించారు. మంత్రుల బృందం చేసిన పది సూచనల్లో ఎనిమిదికి సీఎం అంగీకారం తెలిపారు. ఫ్రీ హోల్డ్ అంటే భూమిపై పూర్తి యాజమాన్య హక్కులు కల్పించే విధానం. ఇది భూమిని కొన్న వ్యక్తికి లేదా సంస్థకు శాశ్వతంగా, సంపూర్ణ హక్కులు ఇస్తుంది. అప్పుడు వారు భూమిని అమ్ముకోవచ్చు, బదిలీ చేసుకోవచ్చు లేదా కావాల్సిన విధంగా ఉపయోగించుకోవచ్చు. సంపూర్ణ స్వేచ్ఛ ఉంటుంది. లీజ్హోల్డ్తో పోలిస్తే ఫ్రీ హోల్డ్లో ఎలాంటి గడువు లేదా నిబంధనలు ఉండవు. కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు, పేదలకు ఇళ్ల స్థలాల కేటాయింపు కోసం రెవెన్యూ, మునిసిపల్, హౌసింగ్ మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని సీఎం నిర్ణయించారు. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల భూమి కేటాయించేందుకు భూ సేకరణ చేయాలని ఆదేశించారు. అర్బన్ ప్రాంతాల్లో టిడ్కో ఇళ్లను పేదలకు ఇస్తారు. గ్రామాల్లో స్థలాలను కేటాయిస్తారు. ఆ తర్వాత ఇల్లు కట్టుకునేందుకు సహకారం అందిస్తారు. ఈ చర్యలు నాలుగేళ్లలో ప్రతి ఒక్కరికీ ఇల్లు అనే లక్ష్యాన్ని సాధించేందుకు దోహదపడతాయని సీఎం అన్నారు. కుల ధృవీకరణ పత్రాలు, అక్టోబర్ నాటికి ప్రతి ఒక్కరికీ శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల మందికి కుల ధృవీకరణ పత్రాలు అందజేశారు. మిగిలిన వారికి కూడా త్వరలో అందించేలా చర్యలు తీసుకోవాలని, ఒకసారి ధృవీకరణ పత్రం పొందిన కుటుంబ సభ్యులకు ఆటోమేటిక్గా డేటా ఆధారంగా శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని సీఎం సూచించారు. ఈ విధానం ప్రజలకు సౌలభ్యం కల్పిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. శ్మశాన వాటికల కేటాయింపు, ఎస్సీలకు శ్మశాన వాటికల కేటాయింపు ప్రక్రియను వేగవంతం చేయాలని సీఎం ఆదేశించారు. మూడు వందల అరవై మూడు హేబిటేషన్స్లో శ్మశాన వాటికల కోసం స్థలాలు కేటాయించాలని, దీనికి రూ. నూట ముప్పై ఏడు కోట్ల భూ సేకరణ ఖర్చు అవసరమని అధికారులు తెలిపారు. రాబోయే రెండు మూడేళ్లలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని సీఎం నిర్దేశించారు. ఈ చర్య ద్వారా సామాజిక న్యాయం నెరవేరుతుందని ఆయన అన్నారు. శ్మశాన వాటికల కేటాయింపు, ఎస్సీలకు శ్మశాన వాటికల కేటాయింపు ప్రక్రియను వేగవంతం చేయాలని సీఎం ఆదేశించారు. మూడు వందల అరవై మూడు హేబిటేషన్స్లో శ్మశాన వాటికల కోసం స్థలాలు కేటాయించాలని, దీనికి రూ. నూట ముప్పై ఏడు కోట్ల భూ సేకరణ ఖర్చు అవసరమని అధికారులు తెలిపారు. రాబోయే రెండు మూడేళ్లలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని సీఎం నిర్దేశించారు. ఈ చర్య ద్వారా సామాజిక న్యాయం నెరవేరుతుందని ఆయన అన్నారు. రెవెన్యూ సదస్సులు, అర్జీల పరిష్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు వేల ఆరు వందలు రెవెన్యూ సదస్సుల్లో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల దరఖాస్తులు వచ్చాయని, వీటిలో లక్షా ఎనభై ఐదు వేల నలభై తొమ్మిది పరిష్కరించామని అధికారులు తెలిపారు. ఏడాదిలో నాలుగు లక్షల యాభై వేల ఆరు వందల మూడు గ్రీవెన్స్లలో మూడు లక్షల తొంభై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఐదు పరిష్కరించామని, ఆటో మ్యూటేషన్స్లో ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల దరఖాస్తులు పరిష్కరించామని వెల్లడించారు. పెండింగ్లో ఉన్న సమస్యలను త్వరలో పరిష్కరించేందుకు ప్రత్యేక డ్రైవ్లు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.